హైదరాబాద్లోని బస్ భవన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. బస్ ఛార్జీల పెంపుపై ఏబీవీపీ పోరుబాట పట్టింది. ఆర్టీసీ క్రాస్ రోడ్డులో ఆందోళన చేపట్టారు విద్యార్థులు. తక్షణమే పెంచిన బస్ పాస్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు విద్యార్థుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఆందోళన చేస్తున్న ఏబీవీపీ కార్యకర్తలను అరెస్ట్ చేశారు. వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. హైదరాబాద్లోని బస్ భవన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. బస్ ఛార్జీల పెంపుపై ఏబీవీపీ పోరుబాట పట్టింది. ఆర్టీసీ క్రాస్ రోడ్డులో ఆందోళన చేపట్టారు విద్యార్థులు. తక్షణమే పెంచిన బస్ పాస్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు విద్యార్థుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఆందోళన చేస్తున్న ఏబీవీపీ కార్యకర్తలను అరెస్ట్ చేశారు. వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. హైదరాబాద్లోని బస్ భవన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. బస్ ఛార్జీల పెంపుపై ఏబీవీపీ పోరుబాట పట్టింది. ఆర్టీసీ క్రాస్ రోడ్డులో ఆందోళన చేపట్టారు విద్యార్థులు. తక్షణమే పెంచిన బస్ పాస్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు విద్యార్థుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఆందోళన చేస్తున్న ఏబీవీపీ కార్యకర్తలను అరెస్ట్ చేశారు. వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు.